Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ యొక్క కంప్లీట్ సిలబస్ గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ సిలబస్ ఉంది ఇండియన్ హిస్టరీకి సంబంధించినది చూద్దాం. ఇండియన్ హిస్టరీ అనగానే టోటల్గా 3 పార్ట్స్ ఉంటాయన్నమాట. ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర అండ్ అదేవిధంగా ఆధునిక భారతదేశ చరిత్ర. ఈ మూడు పార్ట్స్ అనేవి ఉంటాయి. సో ఇవి గ్రూప్ 2కి కంప్లీట్ సిలబస్ ఉంటుంది, గ్రూప్ 3కి కూడా కంప్లీట్ సిలబస్ ఉంటుంది. కానీ గ్రూప్ 4కి వచ్చేసి ఓన్లీ ఒకటే ఉంటుంది, ఆధునిక భారతదేశ చరిత్ర మాత్రమే అడుగుతాడు. ప్రాచీన భారతదేశ చరిత్ర అడగడు, మధ్యయుగ భారతదేశ చరిత్ర గురించి అడగడు. సో గ్రూప్ 4కి వచ్చేసి ఆధునిక భారతదేశ చరిత్ర అనేది చాలా ఇంపార్టెంట్ గ్రూప్ 4 ఆస్పిరెంట్స్కి అనమాట. సో ఈ ప్రాచీన భారతదేశ చరిత్రలో ఏమేం టాపిక్స్ ఉన్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రాచీన భారతదేశ చరిత్ర. ప్రాచీన భారతదేశము, సింధు నాగరికత, ఆర్యుల నాగరికత, క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో భారతదేశం, జైన మతం, బౌద్ధ మతం, పార్షిక గ్రీకుల దండయాత్ర, అలెగ్జాండర్ గ్రీకులు, మౌర్య సామ్రాజ్యం, శుంగ వంశం, కణ్వ వంశం, ఆంధ్ర శాతవాహనులు, వాయువ్య భారతదేశంను పరిపాలించిన విదేశీ రాజవంశాలు, కుషానులు, కలియుగ ఖారవేలుడు, గుప్త సామ్రాజ్యం, హర్ష సామ్రాజ్యం అన్నమాట. ఇవన్నీ ప్రాచీన భారతదేశానికి సంబంధించిన చరిత్ర, ప్రాచీన భారతదేశ చరిత్రకి సంబంధించినవి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దక్షిణ భారతదేశంలో ఏ ఏ రాజవంశాలు ఉన్నాయో చూద్దాం. సంగమయుగం, ప్రాచీన పల్లవులు, నవీన పల్లవులు, రాష్ట్రకూటులు, బాదామి చాళుక్యులు, నవీన చోళులు, ఆగ్నేయాసియాలో మన భారతీయ సంస్కృతి, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, బహమనీ రాజ్యం అందులో మొదలైన రాజ్యాలు అన్నమాట. దక్షిణ భారతదేశంలో ఉన్న రాజవంశాలు ఇవి. ఇది ప్రాచీన భారతదేశానికి సంబంధించింది. ఇది అప్పట్లో దక్షిణ భారతదేశంలో ఉన్న రాజవంశాలు. నెక్స్ట్ వచ్చేసి మధ్యయుగ భారతదేశం యొక్క చరిత్ర చూద్దాం. ఈ మధ్యయుగ భారతదేశంలో ఏమున్నాయంటే రాజపుత్ర యుగాలు, అరబ్బులు, సింధు ఆక్రమణ, గజనీ మహమ్మద్, మహమ్మద్ గోరీ దండయాత్రలు, ఢిల్లీ సుల్తాన్లు, భక్తి ఉద్యమాలు, మొఘల్ సామ్రాజ్యం, స్వరాజ్య నిర్మాత ఛత్రపతి శివాజీ గురించి. ఇది టోటల్గా మధ్యయుగ భారతదేశ చరిత్రకు సంబంధించిన ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆధునిక భారతదేశ చరిత్ర. ఇందులో వచ్చేసి భారతదేశానికి ఐరోపా వారి రాక, స్వదేశీ రాజులతో ఆంగ్లేయుల యుద్ధాలు, బ్రిటిష్ వారు వారి సంస్కరణలు, బ్రిటిష్ వారు వారి యొక్క ఆర్థిక విధానాలు, భారతదేశంలో బ్రిటిష్ గవర్నర్స్ జనరల్స్, 1857 తిరుగుబాటు, సాంస్కృతిక పునరుజ్జీవనం, భారత జాతీయ కాంగ్రెస్, మితవాద యుగం, అతివాద యుగం, గాంధీ యుగం, జాతీయోద్యమంలో విప్లవోద్యమాలు, ముస్లిం లీగ్, స్వదేశీ సంస్థానాలు, ఏకీకరణలు, వైస్రాయ్ల కాలంలో భారతదేశం. ఇది నా ఆధునిక భారతదేశ చరిత్ర. సో మ్యాక్సిమం చాలామందికి అయితే ఈ ఆధునిక భారతదేశం అనేది చాలా వరకు టచ్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో ఇది ఉంటుంది. ప్రతి ఎగ్జామ్ వారికి, గ్రూప్ 4 వాళ్ళకి ఇదే ఉంటుంది. ఆధునిక భారతదేశ చరిత్ర మాత్రమే గ్రూప్ 4 వాళ్ళకి ఉంటుంది. గ్రూప్ 2కి గ్రూప్ 3కి అయితే ఇది కంప్లీట్గా టోటల్గా మనం చదవాల్సి ఉంటుంది ఈ చరిత్ర మొత్తం.
సో వీలైతే నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనం సెల్ఫ్గా రాసుకుంది వేరు ఉంటుంది. ఎన్ని పీడిఎఫ్లు చూసినా కూడా మనం సెల్ఫ్గా రాసుకుంటే ఒకసారి అనేది మైండ్లో గుర్తుంటుందన్నమాట. మళ్ళీ చదివేటప్పుడు ఒకసారి ఫిక్స్ అవుతుంది, తర్వాత రివిజన్ చేసేటప్పుడు అలా ఒక 3 టైమ్స్ వరకు మన మైండ్లో ఫిక్స్ అవుతూ ఉంటుంది. సో రాసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలామంది పీడిఎఫ్ అడుగుతున్నారు. ఇన్కేస్ ఇంకా మాకు కుదరదు అనుకుంటే పీడిఎఫ్ కావాలి అంటే నేను పీడిఎఫ్ని ప్రొవైడ్ చేస్తాను. సో ఈ ప్రాచీన భారతదేశంకి సంబంధించిన చరిత్ర ఇది. నెక్స్ట్ మధ్యయుగ భారతదేశానికి సంబంధించిన చరిత్ర, ఆధునిక భారతదేశానికి సంబంధించిన చరిత్ర. ఇది ఇండియన్ హిస్టరీ యొక్క complete syllabus exam point of view ప్రకారం అన్నమాట. చూసుకోండి, ఫస్ట్ సిలబస్ ఏందో అనేది మంచిగా చూడండి. ఏ ఎగ్జామ్కైనా సరే సిలబస్ ఏమి ఇచ్చారు, మనం చదవాల్సిన టాపిక్స్ ఏంటి. ఫస్ట్ సిలబస్ కాపీని అయితే పక్కన ఖచ్చితంగా పెట్టుకొని మాత్రమే చదవండి. అది లేకుండా ఏదేదో చదివినామంటే మళ్ళీ మన టైం వేస్ట్ కదా. సో సిలబస్ కాపీ అనేది పక్కన పెట్టుకొని చదవండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బేసిక్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. చరిత్ర యొక్క పరిచయం. హిస్టరీ అనే పదం గ్రీకులోని హిస్టోరీ అనే పదం నుండి వచ్చిందన్నమాట. హిస్టరీ దేని నుండి వచ్చింది? గ్రీకులోని హిస్టోరీ అనే పదం నుండి వచ్చింది. హిస్టోరియా అంటే ఏంటంటే వెతకడం, పరిశోధన, పరిశీలన అని అర్థం. హిస్టోరియా అంటే ఏంటి? సెర్చ్, వెతకడం, పరిశోధన, పరిశీలన చేయడం అన్నమాట. నెక్స్ట్ చరిత్ర అనే పదం చెర్ అనే సంస్కృత పదం నుండి వచ్చిందన్నమాట. చరిత్ర అనే పదం సంస్కృత పదము, హిస్టరీ అనే పదం హిస్టోనియా అనే గ్రీకు పదం అన్నమాట. చెర్ అనగా ఏంటంటే నడక లేదా నడవడిక అని అర్థం, గుర్తుంచుకోండి. నెక్స్ట్ చరిత్రతో పాటు పురావస్తు శాస్త్రం కూడా గతాన్ని అధ్యయనం చేస్తుంది. చరిత్రతో పాటు పురావస్తు శాస్త్రం కూడా గతాన్ని అధ్యయనం చేస్తుంది అన్నమాట. Next archaeology survey of India ASI, ఇది చాలా important. Archaeology survey of India ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్థాపించారని నుండి చూద్దాం. ఇది 1861లో దీన్ని స్థాపించారన్నమాట. ఎవరు స్థాపించారంటే అప్పటి వైస్రాయ్ అయినటువంటి లార్డ్ కానింగ్ ఈ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాని స్థాపించడం జరిగింది. ఎవరు? Lord Canning. Father of Indian archaeology ఎవరంటే Alexander Cunningham. Father of Indian archaeology Alexander Cunningham, గుర్తుంచుకొని ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సిజే థామ్సన్ శిలాయుగాన్ని 3 భాగాలుగా విభజించడం జరిగింది. ఈయనని ప్రపంచ ప్రాక్చరిత్ర పితామహుడు అని అంటారు. ఎవరిని? సిజే థామ్సన్ని ప్రపంచ ప్రాక్చరిత్ర పితామహుడు. ఈయన శిలాయుగాన్ని 3 భాగాలుగా విభజించారంట. ఏంటంటే ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం. ప్రాచీన శిలాయుగాన్ని పాలియోలిథిక్ అంటారు, మధ్య శిలాయుగాన్ని మెసోలిథిక్ అని అంటారు, నవీన శిలాయుగాన్ని నియోలిథిక్ అని అంటారు. గుర్తుంచుకోండి, పాలియోలిథిక్, మెసోలిథిక్, నియోలిథిక్.
నెక్స్ట్ ప్రాచీన శిలాయుగంలో ఏ విధంగా ఉండేవారు? అప్పటి ఆది మానవులు ప్రాచీన శిలాయుగంలో ఏ విధంగా ఉండేవారంటే ఒంటరి జీవితం అనేది వారికి అలవాటు. ఒంటరిగా ఉండేవారు, అటవీ జీవనాన్ని సాగించేవారు, అంటే అడవుల్లో ఉండేవారు, పచ్చి మాంసాన్ని తినేవారు, చెట్టు తొర్రల్లో జీవనం సాగించేవారు, ఆకుల్ని వస్త్రాలుగా వాడేవారు, రాయితో వేటాడడం చేసేవారు, అంటే గులకరాయి, చెకుముకి రాయితో వేటాడడం సాగించేవారు, అంటే దాన్ని గులకరాయి అని అంటారు. ఇవన్నీ ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన జీవన విధానం అన్నమాట. చాలా ఇంపార్టెంట్, చూసుకోండి. నెక్స్ట్ ఈ ప్రాచీన శిలాయుగం తర్వాత వాళ్ళు నిప్పును కనుగొన్నారనమాట. సో నిప్పును కనుగొనడం వల్ల వాళ్ళ జీవనం అనేది కొంచెం చేంజ్ అయింది. ఏ విధంగా చేంజ్ అయిందంటే మధ్య శిలాయుగంలో మనకు తెలుస్తుంది. నిప్పు అనేది కనుక్కున్నాక కుటుంబ జీవనాన్ని సాగించారు, అంటే ఒక కుటుంబాన్ని ఫామ్ చేసుకున్నారన్నమాట. తర్వాత భద్రత కోసం అంటే సేఫ్టీ కోసం బాణాలను తయారు చేశారు ఈ మధ్య శిలాయుగంలో. మచ్చిక చేసుకున్న జంతువు కుక్క అన్నమాట. మధ్య శిలాయుగంలో వీళ్ళు ఒక జంతువుని మచ్చిక చేసుకున్నారు, అదేంటంటే కుక్క. మచ్చిక చేసుకున్న జంతువు కుక్క. నెక్స్ట్ వచ్చేసి గుంపులుగా జీవనాన్ని సాగించేవారు. ప్రాచీన శిలాయుగంలో ఒంటరిగా ఉండేవారు కదా, నెక్స్ట్ మధ్య శిలాయుగంలో గుంపులుగా జీవనాన్ని సాగించారు. వీళ్ళు ప్రకృతిని పూజించారు మధ్య శిలాయుగ ప్రజలు. నెక్స్ట్ వచ్చేసి సమాధులు అనేవి వీరు ఏర్పాటు చేసుకునేవారు. వాటిని రాక్షస గుళ్ళు అనేవారు. ఒకవేళ బూడిద దిమ్మలు ఖననం చేస్తే, ఒకవేళ చనిపోయిన వారిని అంటే కాల్చి వస్తే వాటిని బూడిద దిబ్బలు అనేవారు. ఖననం చేస్తే వాటిని ఏమనేవారు? బూడిద దిబ్బలు. నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్, గార్డెన్ చైల్డ్ అనే ఒక అతను మానవుని ఆధునిక పరికరం బాణం అని అన్నది ఎవరంటే, మానవుని యొక్క ఆధునిక పరికరం బాణం అని అన్నది ఎవరంటే గార్డెన్ చైల్డ్. గుర్తుంచుకోండి ఈయనని, గార్డెన్ చైల్డ్. మానవుని ఆధునిక పరికరం బాణం అని ఎవరన్నారంటే గార్డెన్ చైల్డ్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి నవీన శిలాయుగం. ఈ నవీన శిలాయుగంలో ఏ విధంగా ఉండేవారో చూద్దాం. నది పరివాహక ప్రాంతాల్లో నివాసం సాగించేవారు. అప్పటి వరకు అటవీలో ఉన్నవారు ఇక నది పరివాహక ప్రాంతానికి వెళ్ళడం, అక్కడ ఉండడం స్టార్ట్ చేశారు. ఏ శిలాయుగంలో? నవీన శిలాయుగంలో స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నారు. అప్పటి వరకు సంచార జీవనం గడిపిన వారు వీళ్ళు స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నారు. నెక్స్ట్ కుండల్ని కనుక్కున్నారు, అంటే కుండల్ని తయారు చేసుకున్నారు. చక్రంని కనుగొన్నారు. ఏ శిలాయుగంలో చక్రంని కనుగొన్నారంటే నవీన శిలాయుగంలో చక్రంని కనుగొన్నారు. నెక్స్ట్ వ్యవసాయం చేసేవారు. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండేవారు కాబట్టి ఆ వాటర్ని వ్యవసాయం కోసం యూజ్ చేసేవారు. నెక్స్ట్ వారు పండించిన పంట ఏదంటే మొట్టమొదటి పంట గోధుమని వీళ్ళు పండించిన మొట్టమొదటి పంట. నెక్స్ట్ వీరి కాలంలో వస్తు మార్పిడి విధానాన్ని అవలంబించారన్నమాట. అంటే వస్తు మార్పిడి విధానం, ఒక వస్తువుకి ఇంకో వస్తువు బదులుగా ఇచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకునేవారు. సో దాన్ని వస్తు మార్పిడి విధానం అంటారు. నెక్స్ట్ వీరు యూజ్ చేసిన లోహం ఏంటంటే రాగి. నవీన శిలాయుగ ప్రజలు వాడిన లోహం రాగి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు రాగి ప్లస్ తగరంని యూజ్ చేసి కంచుని తయారు చేశారు. రాగి ప్లస్ తగరంని యూజ్ చేసి కంచుని తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెహర్గర్ ఒక ప్రాంతం. దీని ప్రత్యేకత ఏంటంటే తొలి నవీన శిలాయుగ ప్రాంతం మెహర్గర్. తొలి నవీన శిలాయుగ ప్రాంతం ఏంటి? మెహర్గర్. ఇక్కడ గోధుమ, బార్లీ, పత్తిని పండించారు ఈ ప్రాంతంలో. ఇది ఇప్పుడు ఎక్కడుందంటే బెలూచిస్తాన్లో ఉంది ప్రజెంట్. గోధుమ, బార్లీ, పత్తిని వీరు పండించడం జరిగింది. నెక్స్ట్ దక్షిణ భారతదేశంలో ఏమైనా నవీన శిలాయుగ ప్రాంతాలు ఉన్నాయంటే ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో నవీన శిలాయుగం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే క్రీస్తు పూర్వం 2000 సంవత్సరంలో ప్రారంభమైందన్నమాట. అక్కడ ఏ పంటలు పండించారంటే రాగులు, ఉలవలు అనేవి ఎక్కువగా పండించడం జరిగింది. సో దక్షిణ భారతదేశంలో నవీన శిలాయుగ ప్రాంతాలు అని చెప్పాను కదా. సో కర్ణాటకలో ఎక్కడున్నాయంటే సంగనకల్లు, పిక్లీహాల్, బ్రహ్మగిరి, మస్కి, తక్కెలకోట అనేవి కర్ణాటకకు సంబంధించిన ప్రాంతాలు. నెక్స్ట్ తెలంగాణలో ఏ ప్రాంతం అంటే ఉట్నూర్ నవీన శిలాయుగ ప్రాంతం తెలంగాణలో ఎక్కడుందంటే ఉట్నూర్. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి నాగార్జున కొండలు, పాలవాయి. తమిళనాడులో వచ్చేసి పియాంపల్లి నవీన శిలాయుగ ప్రాంతం. సింధు నాగరికతకు ఇవి సంబంధించినవి. సో మనం నెక్స్ట్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్, ఈయన god father of archaeology. Next దక్షిణ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే రాబర్ట్ బ్రూస్ ఫుట్ దక్షిణ భారతదేశంలో ఆర్కియాలజీ పితామహుడు అనమాట, గాడ్ ఫాదర్ ఆఫ్ ఆర్కియాలజీ. ఈయన దక్షిణ భారతదేశానికి చెందిన వ్యక్తి రాబర్ట్ బ్రూస్ ఫుట్. నెక్స్ట్ వచ్చేసి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా. ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది? 1861. ఎవరు? లార్డ్ కానింగ్ స్టార్ట్ చేశారన్నమాట. వైస్రాయ్, అప్పటి వైస్రాయ్ లార్డ్ కానింగ్ స్థాపించడం జరిగింది. సో ఇది 1861లో స్టార్ట్ చేశారు. బట్ అప్పటి నుంచి ఇది వర్క్ అవ్వలేదు. 1902లో ఇది వర్క్ అవ్వడం స్టార్ట్ చేసింది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా. So ఈ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా యొక్క డైరెక్టర్ జనరల్స్ చూద్దాం. ఫస్ట్ వచ్చేసి అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఈయన 1871 నుంచి 1885 వరకు ఈయన ఉండడం జరిగింది. అలెగ్జాండర్ కన్నింగ్హామ్ తర్వాత సర్ జాన్ మార్షల్, ఇప్పుడు 1902 నుంచి 1928 వరకు ఈయన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి హెడ్గా అంటే డైరెక్టర్ జనరల్గా ఉండడం జరిగింది. సో ఈయన కాలం నుంచే ఆ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అనేది మంచిగా పనిచేయడం ప్రారంభించింది అనమాట 1902 నుంచి. నెక్స్ట్ ఈయన తర్వాత దయారాం సహాని, దయారాం సహాని తర్వాత కేఎన్ దీక్షిత్, తర్వాత లాస్ట్ మార్టిమర్ వీలర్ అనమాట. 1944 నుంచి 1948 వరకు ఈయన ఉండడం జరిగింది. లార్డ్ కానింగ్ ఈయన ఫస్ట్ వైస్రాయ్. ఈయన కాలంలో ఈయన 1861లో స్థాపించిండు అనమాట ఏఎస్ఐని, అంటే ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాని స్థాపించాడు. నెక్స్ట్ 1870లో ఒకసారి పునరుద్ధరించారు, అంటే స్టాప్ అయిపోయింది, మళ్ళీ ఒకసారి పునరుద్ధరించారు. ఎవరు? లార్డ్ మేయో పునరుద్ధరించాడు మరొకసారి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి మరోసారి పునరుద్ధరణ ఎవరి కాలంలో జరిగిందంటే లార్డ్ కర్జన్ 1902.
1902లో మరోసారి పునరుద్ధరణ జరిగింది లార్డ్ కర్జన్. అప్పటి డైరెక్టర్ జనరల్ ఎవరు? సర్ జాన్ మార్షల్, గుర్తుంచుకోండి. ఈ లార్డ్ కర్జన్ వచ్చేసి బెంగాల్ విభజనలో ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది ఈ లార్డ్ కర్జన్. సో ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొన్ని వర్డ్స్ని మనం చూద్దాము. అంటే వర్డ్స్ని ఏమంటారు అంటే చూద్దాం. త్రవ్వకాలను వాళ్ళు ఏమనేవారంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి అప్పటి త్రవ్వకాలను ఉత్ఖాతనములు అని అనేవారు. అంటే లాంగ్వేజ్ అన్నమాట, డిపార్ట్మెంట్ది లాంగ్వేజ్. తవ్వకాలను ఉత్ఖాతనములు అనేవారంట. వస్తువులను వచ్చేసి శిలాజాలు అంటారు. అంటే ఎముకలు, పుర్రెలు, వెంట్రుకలు వాటిని శిలాజాలు అని అంటారు. కుండలను వచ్చేసి మృణ్మయ పాత్రలు అనేవారు. కుండలను మృణ్మయ పాత్రలు అనేవారు. నెక్స్ట్ వచ్చేసి ఈ చరిత్ర అంతకు సంబంధించి ఒక వ్యక్తి ఒక మాట అన్నాడు. ఎవరు? హైమన్ లెవి. ఈ మూడు చరిత్రలను అంటే ప్రాచీన, మధ్యయుగ, నవీన భారతదేశ చరిత్రలను కలిపి ఒక వర్డ్ అన్నాడు. ఏంటంటే ఒక సినిమాగా తీస్తే, అంటే ఈ చరిత్ర అంతటిని ఒక సినిమాగా తీస్తే దానిలో 59 మినిట్స్ ప్రాచీన మరియు మధ్య భారతదేశం, ప్రాచీన మరియు మధ్య శిలాయుగం గురించి మాత్రమే చెప్పాలి. మిగిలిన ఒక్క నిమిషం మాత్రమే నవీన శిలాయుగంని చూపిస్తే సరిపోతుంది అని అన్నాడు. ఎవరు? హైమన్ లెవి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, అంటే ప్రాచీన మధ్య భారతదేశం చరిత్ర అంటే ప్రాచీన మధ్య శిలాయుగంలో అంత డెప్త్ అంటే అంత ఉంది చూపించడానికి, అంటే ఆ కాలంలో అన్ని కనుక్కున్నారు, అంత డెవలప్మెంట్ అనేది జరిగిందన్నమాట. 1 మినిట్ నవీన శిలాయుగం చూపిస్తే సరిపోతుంది అంటే ఎంత గొప్పగా ఉందో అర్థం చేసుకోండి, ఎంత డెవలప్మెంట్ అనేది జరిగింది ఈ రెండు శిలాయుగ కాలంలో. అంటే నిప్పును కనుగొన్నారు, స్థిర నివాసం ఏర్పరచుకున్నారు, పంటలు పండించడం నేర్చుకున్నారు. సో ఇవన్నీ పెద్ద థింగ్సే, చాలా మ్యాటరే కదండి. నవీన శిలాయుగం అంటే ఈ రెండు డెవలప్ అయిపోయిన తర్వాత నవీన శిలాయుగం అనేది వచ్చింది. సో దీన్ని ఒక 1 మినిట్ చూపిస్తే సరిపోతుంది, మిగతా అదంతా 59 మినిట్స్ ప్రాచీన మరియు మధ్య శిలాయుగాన్ని మాత్రమే చూపించాలి అని అన్నారు. ఎవరు? హైమన్ లెవి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ గార్డెన్ చైల్డ్ అని ఇంతకు ముందు చెప్పాను కదా, మానవుని యొక్క ఆధునిక పరికరం బాణం అని అన్నాడని. ఆయన ఇంకొకటి కూడా అన్నాడు. ఏంటంటే చక్రం కనుగొనడంతోనే నాగరికత ప్రారంభమైంది అని ఎవరన్నారు? Garden child. ఎవరు? Garden child. Next వచ్చేసి కార్బన్ డేటింగ్ పద్ధతి. ఇదేంటి కార్బన్ డేటింగ్ పద్ధతి? C14 అంటే చరిత్రలో ఖచ్చితమైన కాలాన్ని నిర్ణయించడానికి C14 లేదా కార్బన్ డేటింగ్ లేదా రేడియో కార్బన్ విధానాన్ని ఉపయోగిస్తారు. అంటే తవ్వకాలు అనేవి ఏర్పడతాయి కదా, దానికి ఇప్పుడు ఇస్తారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇది ఇన్ని సంవత్సరాల క్రితం నాటిది, అన్ని సంవత్సరాల క్రితం నాటిది అని చెప్తారు కదా. సో అది ఏ విధంగా తెలుసుకుంటారంటే ఈ కార్బన్ డేటింగ్ పద్ధతి ద్వారానే ఇది ఇన్ని సంవత్సరాల పురాతనమైనది, అది అన్ని సంవత్సరాల పురాతనమైనది అని చెప్తారు. సో ఏ పద్ధతి ద్వారా అంటే కార్బన్ డేటింగ్ పద్ధతి. ఈ డేటింగ్ పద్ధతిని ఎవరు కనుగొన్నారంటే లిబ్బీ అనే రసాయన శాస్త్రవేత్త ఈ డేటింగ్ పద్ధతిని, కార్బన్ డేటింగ్ పద్ధతిని కనుగొనడం జరిగింది. సో ఈయన 1947లో కనుగొన్నారు ఈ కార్బన్ డేటింగ్ పద్ధతిని. ఎవరు? లిబ్బీ రసాయన శాస్త్రవేత్త. నెక్స్ట్ ఈయనకి నోబెల్ ప్రైజ్ అనేది రావడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి ఈ యుగాల్ని లిపిని ఆధారంగా చేసుకొని వీటిని మూడు రకాలుగా విభజించారన్నమాట. పూర్వ చారిత్రక యుగం, సంధికాలపు యుగం, చారిత్రక యుగం. వీటిని ఈ మూడు యుగాలుగా ఎలా డివైడ్ చేశారంటే లిపిని ఆధారంగా చేసుకొని విభజించడం జరిగింది. పూర్వ చారిత్రక యుగం అంటే ఏంటంటే లిపి వాడుకలో లేని కాలం అన్నమాట. అంటే లిపి ఉంటుంది కానీ వాడుకలో లేని కాలం, రాయటానికి కానీ చదవటానికి కానీ లేని యుగం అన్నమాట. మనం దాన్ని రాయలేము, మళ్ళీ చదవలేము అన్నమాట. సో దాన్ని పూర్వ చారిత్రక యుగం అని అంటారు. నెక్స్ట్ సంధికాలపు యుగం, లిపి వాడుకలో లేని కాలం, లిపి వాడుకలో ఉన్న యుగం. వాడుకలో లేని ప్లస్ మరియు వాడుకలో ఉన్న యుగంని కలిపి సంధికాలపు యుగం అని అంటారు. చారిత్రక యుగం అంటే లిపి వాడుకలో ఉన్న కాలాన్ని చారిత్రక యుగం అని అంటారు. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఆర్కియాలజీకి సంబంధించి కొన్ని అధ్యయనాలను ఏమంటారో చూద్దాం. ఆర్కియాలజీ పురాతత్వ శాస్త్ర అధ్యయనాన్ని ఆర్కియాలజీ అంటారు. ఎపిగ్రఫీ అంటే శాసనాల అధ్యయనం. పాలియోగ్రఫీ అంటే ప్రాచీన కాలం నాటి పత్రాలను రాతలను అధ్యయనం చేయడం అన్నమాట. పాలియోగ్రఫీ పత్రాలను రాతలను అధ్యయనం చేయడం. న్యూమిస్మాటిక్స్ అంటే నాణముల అధ్యయనం శాస్త్రం. నాణెములను అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు? న్యూమిస్మాటిక్స్. ఇండాలజీ అంటే భారతదేశ చరిత్ర సంస్కృతుల సమ్మేళనం. కైఫియత్ అంటే స్థానిక రాజవంశాల వారి చరిత్రలను అధ్యయనం చేయడం, స్థానిక రాజవంశాల వారి చరిత్ర. ప్రోటో హిస్టారిక్ యుగం అంటే లిపి ఉండి మనం చదవడానికి వీలుగాని యుగాన్ని ప్రోటో హిస్టారిక్ పీరియడ్ అని అంటారు. బ్రాహ్మీ లిపి అంటే ఎడమ నుండి కుడికి రాసే లిపిని బ్రాహ్మీ లిపి అంటారు, ఎడమ నుండి కుడికి. నెక్స్ట్ ఖరోష్టి లిపి అంటే కుడి నుంచి ఎడమకు రాసే లిపి. ఎడమ నుంచి కుడి అంటే బ్రాహ్మీ లిపి, కుడి నుంచి ఎడమ అంటే ఖరోష్టి లిపి. నెక్స్ట్ క్రోనాలజీ అంటే ఏంటి అంటే చారిత్రక వరుస క్రమాల అధ్యయనాన్ని క్రోనాలజీ అని అంటారు, గుర్తుంచుకోండి. సో ఇవన్నీ basic points Indian history start చేయడానికి ముందుకు సంబంధించిన బేసిక్ పాయింట్స్ అన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను సింధు నాగరికత గురించి కంప్లీట్ వీడియోను మీకు చెప్పబోతున్నాను. సో ఇంతేనండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.